హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel food for you. మీలో ఎంతమందికి dhaba style panner kaju curry అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. అది పుల్కాలోకి కానీ చపాతీ దేంట్లోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ఈ కొలతలతో పన్నీర్ కాజు కర్రీని ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియోలో మనం dhaba style పన్నీర్ కాజు కర్రీని చూద్దాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఈ స్పైసెస్ మొత్తాన్ని ఆయిల్లోకి వేసి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి ఆయిల్లోకి వేసి బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ బాగా వేగాలంటే కొంచెం సాల్ట్ని వేసి బాగా ఫ్రై చేయండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి కవర్ చేయండి. తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి ఒకసారి ఫ్రై చేయండి. ఈ విధంగా అల్లం తెల్లగడ్డని కట్ చేయండి. కట్ చేసి వేసుకుంటేనే టేస్టీగా వస్తుందండి. వేసిన తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటోని కూడా కట్ చేసి వేయండి. ఆ మిశ్రమాన్ని అన్నిటిని బాగా ఫ్రై చేసి ఒక 10 వరకు కాజుని కూడా వేసి బాగా ఫ్రై చేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు కవర్ చేయండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకొని 2 ఎండుమిరపకాయలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ మాత్రమే, అయినా ఇందాక వీడియోలోకి పడలేదు. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. సో ఈ మిశ్రమాన్ని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం సేపు చల్లారనిద్దాం. అదే ప్యాన్లో మళ్ళీ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి చూసారా పన్నీర్ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి ఆ పన్నీర్ ముక్కల్ని కూడా అందులో వేసి బాగా ఫ్రై చేయండి. ఈ పన్నీర్ ముక్కలు బాగా ఫ్రై అవుతున్నాయి కదా, సో ఇప్పుడు మనం ఇందాక పక్కన పెట్టిన ఆ మిశ్రమాన్ని మిక్సీ పడదాం. మిక్సీ పట్టిన ఆ మిశ్రమం ఇంత స్మూత్గా రావాలండి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టిన పేస్ట్ని మొత్తం మనం ఒకసారి స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేద్దాం. ఎందుకంటే ఇంకేమైనా చిన్న పార్టికల్స్ ఉన్నా కూడా స్ట్రెయిన్ అయిపోతాయి. సరే, అంతలోపు పన్నీర్ ముక్కలు అనేవి బాగా ఫ్రై అయిపోయాయి. సో దాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. అందులోనే ఒక 10 నుంచి 15 వరకు కాజుని వేసుకోండి. ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. అవి కూడా బాగా ఫ్రై అయ్యాయి కాబట్టి ఇప్పుడు మనం ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఆ మిక్స్ చేసిన మిశ్రమం అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేయండి. కొంచెం బటర్ని వేసుకోండి. బటర్ ఎక్కువైనా పర్వాలేదండి, ఎందుకంటే బటర్ వేయడం వల్ల ఆ బటర్ ఫ్లేవర్ అనేది ఆ కర్రీ ఇంకా టేస్ట్ అండ్ ఫ్లేవర్ని ఇస్తుంది. ఆ బటర్ మొత్తం బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందాక మనం కలుపుకున్న ఆ మిశ్రమాన్ని ఇందులోకి వేయండి. కొంచెం ఆయిల్ సపరేట్ అవుతున్న ఈ సమయంలో ఇందాక స్ట్రెయిన్ చేసిన అంటే మిక్సీ పట్టిన ఆ మిశ్రమాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేయండి. యాడ్ చేసి ఒకసారి మొత్తం దాన్నంతా బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత చూసారా ఎంత బాగా కర్రీ అనేది ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్న కాజు అండ్ పన్నీర్ని ఇందులోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి కవర్ చేయండి. చూసారా ఎంత బాగా కాజు పన్నీర్ కర్రీ అనేది ఎంత బాగా రెడీ అయిందో, చూస్తుంటేనే నోరూరిపోతుందండి. ఈ కర్రీని చపాతీలో కానీ పుల్కాలో కానీ బటర్ నాన్, తందూరి రోటీ ఇలాంటి రుమాల్ రోటీ ఏ రోటీస్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ కాజు పన్నీర్ కర్రీని ట్రై చేయండి. ధాబా స్టైల్లో రావాలి అంటే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా కుదిరిందో, ధాబా స్టైల్ లేక రెస్టారెంట్ స్టైల్ అయినా అనుకోండి, ఎంత బాగా dhaba style kaju paneer curry అనేది రెడీ అయిందో. ఇప్పుడు కానీ ఈ చపాతీలోకి మనం ఈ కర్రీ తింటే ఆహా, చాలా అమృతంలాగా ఉంటుందండి. Thanks for watch. Please do like, share and subscribe to our channel.